Welcome to Sravanees Media. Montha తుఫాను ఏపీ పైన పెను ప్రభావం చూపింది. అన్నదాతలకు తీవ్ర నష్టం మిగిల్చింది. ప్రాణ నష్టం జరగకుండా ప్రభుత్వం తీసుకున్న చర్యలు మంచి ఫలితాన్ని ఇచ్చాయి. ముందు నుంచే తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు అధికారులు తరలించారు. దీంతో ప్రాణ నష్టం లేకుండా తీసుకున్న జాగ్రత్తలు మంచి ఫలితాన్ని ఇచ్చాయి. ఇదంతా ప్రభుత్వం తీసుకున్న ముందు జాగ్రత్త చర్యల వల్లే అనేది అందరికీ తెలిసిన విషయం. కానీ ఇక్కడే ఒక విషయం మాత్రం ఎవరికీ అర్థం కావటం లేదు. అదేమిటంటే మొంథా తుఫాన్ ఆగిపోవడానికి ఏకైక కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే మాట. సీఎంగా లేకపోయినా సరే తుఫాన్ నుంచి ఏపీ ప్రజలను కాపాడిన ఏకైక మగాడు అంటూ వైఎస్ కుటుంబ సొంత మీడియా సాక్షి టీవీ చేసిన ప్రకటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కావాల్సినంత ఎలివేషన్ ఇచ్చింది సాక్షి. వైసీపీ అధికారిక కరపత్రం సాక్షి. నాటి వైసీపీ ప్రభుత్వం ఎన్ని తప్పులు చేసినా సరే అది సాక్షి దృష్టిలో తప్పు కానే కాదు. ఎందుకంటే సాక్షి పత్రిక యజమాని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతీరెడ్డి. అందుకే జగన్ ఏం చేసినా అది కరెక్ట్. కానీ ప్రస్తుతం సాక్షి చేస్తున్న పనులు జగన్ ఇమేజ్ను డ్యామేజ్ చేస్తున్నాయి. ఇందుకు ప్రధాన ఉదాహరణ మొంథా తుఫాను వార్తలను సాక్షి మీడియా ప్రసారం చేస్తున్న సమయంలో చేసిన వ్యాఖ్యలు. జగన్ కు శత్రువులు ఎక్కడో లేరు, సాక్షి రూపంలో చుట్టూ తిరుగుతుంటారనే మాట బాగా వినిపిస్తోంది. మొంథా తుఫాన్ సమయంలో జగన్ బెంగళూరులోని యలహంక ప్యాలెస్ లో ఉన్నారు. తుఫాన్ తీరం దాటిన తర్వాత తీరిగ్గా తాడేపల్లికి వచ్చారు. అప్పుడు పార్టీ కోఆర్డినేటర్లు, జిల్లా పార్టీ అధ్యక్షులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని, బాధితులను ఆదుకోవాలని సూచించారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ వార్తను ప్రసారం చేసే సమయంలో సాక్షి చేసిన అతి జగన్ పరువును బజారున పడేస్తున్నాయి. సీఎంగా లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజలను కాపాడిన ఏకైక మగాడు అంటూ సాక్షి టీవీ వార్తలు ప్రసారం చేసింది. ఇదే మాటను సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసింది. దీనికి జగన్ పేరును హ్యాష్ ట్యాగ్ చేసింది. ఇంతటితో ఆగకుండా మొంథా తుఫాన్ నేపథ్యంలో ప్రత్యేక డిబేట్ కూడా నిర్వహించారు. ఇందులో పాల్గొన్న వైసీపీ అధికారిక ప్రతినిధులు జగన్ మాత్రమే తుఫాన్ రాకుండా ఆపగలిగారని, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ఫెయిల్ అంటూ వ్యాఖ్యానించారు.
దీంతో అసలు జగన్ ఎక్కడ ఉన్నారు, ఏం చేశారు, తుఫాన్ రాకుండా జగన్ నిజంగానే ఆపారా, బెంగళూరు నుంచి బంగాళాఖాతం వరకు చెయ్యి అడ్డుపెట్టి తుఫాన్ ఆపారా అని సోషల్ మీడియాలో పరువు తీస్తున్నారు. గతంలో హుద్హుద్ తుఫాను వచ్చిన సమయంలో సైలెంట్ గా హైదరాబాద్ వెళ్లిపోయిన జగన్ అవెంజర్స్ సినిమా చూశారని, ఇక అధికారంలో ఉన్న సమయంలో కూడా బాధితులను పరామర్శించేందుకు స్పెషల్ సెట్ వేసిన విషయాన్ని కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. చేసిన పనులను చెప్పుకుంటే 4 ఓట్లు వస్తాయి తప్ప చేయని పనులను కూడా చేసినట్లు ప్రచారం చేసుకుంటే పడే 4 కూడా రావని ఎద్దేవా చేస్తున్నారు.